నిద్రలేస్తూనే మొబైల్ ఫోన్లో ముఖం పెడుతున్నారు నేటి తరం పిల్లలు. ఒక నిర్ణీత సమయం అంటూ లేకుండా గంటల తరబడి చరవాణిలో గడిపేస్తున్నారు. వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టా ఇలా అనేక సోషల్ మీడియా యాప్స్లో వేళ్లరిగేలా స్క్రీన్ని స్క్రోల్ చేస్తున్నారు. రాత్రి పన్నెండు దాటినా కళ్లకు ఒత్తులేసుకుని మరీ చరవాణిలో చాటింగ్ చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చరవాణి చెప్పుచేతల్లో పిల్లల చదువు, భవిత చిక్కిపోతోంది. అయితే ఆ మొబైల్ భూతం క్రమంగా చిన్నపిల్లలకు అంటుకుంటుంది. నెలల వయసున్న చిన్నారులు సైతం చరవాణి చెరకి అలవాటు పడుతున్నారు. పాలు తాగాలన్నా, ఏడుపు ఆపాలన్నా, కుదురుగా ఉండాలన్నా వీటన్నింటికీ చరవాణే సమాధానంగా కనిపిస్తోంది. మరి పరిస్థితి ఇలానే కొనసాగితే భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలేంటి? ఫోన్లు చిన్నపిల్లలకు దూరంగా ఉంచేందుకు తల్లిదండ్రులు ఏం చేయాలి? నిపుణులు ఏం చెబుతున్నారు?
ఇరవయవ శతాబ్దంలో మనిషి చేతికి మొలకెత్తిన ఆరో వేలే మొబైల్ ఫోన్. ప్రస్తుతం అందరికీ ఫోనే ప్రపంచమైంది. సాంబార్, పప్పు, కర్రీ వంటివి లేకపోయినా అన్నం తింటారేమో కాని మొబైల్ ముందు లేకపోతే ముద్ద దిగదు అన్న చందంగా తయారైంది పరిస్థితి. అరచేతిలోనే ప్రపంచాన్ని కళ్ల ముందు చూపిస్తూ అందర్నీ తన ఆధీనంలో పెట్టుకుంటోంది మొబైల్. మూడు పూటలా అన్నం లేకపోయినా ఉండగలమేమో కాని మూడు నిమిషాలు చరవాణి లేకపోతే ఉండలేకపోతున్నారు నేటి తరం. కనీసం పూర్తిగా ఛార్జింగ్ అయ్యే సమయం కూడా ఆగట్లేదు. కరోనా విజృంభణ, సోషల్ మీడియా యాప్స్ ప్రభావంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఇప్పటికే మొబైల్ ఫోన్ వ్యసనం చేస్తున్న నిర్వాకం అంతా ఇంతా కాదు. అది ఇప్పుడు చిన్నప్పుడే అడిక్షన్గా మారితే పరిస్థితి ఏంటనేది ఊహకందని సమాధానం. ముక్కుపచ్చలారని మూడేళ్ల పిల్లల నుంచి పండు ముసలిదాకా అందరికీ ఓ ఆటవిడుపు కాలక్షేప వస్తువులా మారింది మొబైల్. సోషల్ మీడియా రాకతో చరవాణి వినియోగం తారాస్థాయికి చేరింది. స్కూల్ నుంచి ఇంటికొచ్చాక ఆటలు ఆడుకోవలసిన పిల్లలు ఫోన్ ఇవ్వాలని ఒకటే మారాం చేస్తున్నారు. లేకుంటే ఇల్లు పీకి పందిరి వేసినంత పని చేస్తున్నారు. అయితే అతి ఏదైనా అనర్థమే అన్నట్లు అవసరానికి వాడుకోవలసిన ఫోన్లు పసిపిల్లల భవిష్యత్తును చిక్కుల్లో పడేస్తున్నాయి. వేళ్లు అరిగేలా, కళ్ళు ఉబ్బేలా రీల్స్ చూస్తున్న చిన్నారుల్లో సృజనాత్మక శక్తి క్రమంగా క్షీణిస్తోంది. వారిలో డిజిటల్ అడిక్షన్ పెరిగిపోయి ఆలోచనా శక్తి మందగిస్తోంది. అంతేనా, గంటల తరబడి మొబైల్లో గడుపుతూ ఆటపాటలు, మానవ సంబంధాలకు దూరమై చిన్ననాటి నుంచే మానసిక రుగ్మతల బారిన పడుతున్నారు.
గ్యాజెటరీ యూసేజ్లో కూడా కొన్ని అనర్థాలు ఉన్నాయి. ప్రిడామినెంట్గా బ్రెయిన్ యాక్టివిటీని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఉన్నాయి.
సో ఎప్పుడైతే చిన్నపిల్లలు వీటికి అలవాటు పడతారో వీటిల్లో మనకున్న రేడియేషన్ కారణంగా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, అలాగే ఐ స్ట్రెయిన్ పడుతుంది, అలాగే బ్రెయిన్ ఫెటీగ్కి గురవుతున్నారు. అలాగే ఎవరైతే నేర్చుకోవాల్సిన పద్ధతిలో నేర్చుకోవాలో అవి షార్ట్ ఫామ్స్లో వెళ్ళిపోయి ఆల్టర్నేటివ్ పద్ధతుల్లో నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ఆన్లైన్ what ever గ్యాజెటరీ ఉందో వాటి కారణంగా రాంగ్ డైరెక్షన్లో పిల్లలు ఓరియంట్ అవుతున్నారని కూడా సైంటిఫిక్ సూచనలు ఉన్నాయి. అదే కాకుండా నైట్ టైం స్లీప్ ఎఫెక్ట్ అవుతుంది, ఐ విజన్ ఎఫెక్ట్ అవుతుంది, sharpness of the brain effect అవుతుంది, లెర్నింగ్ స్కిల్స్ తగ్గిపోతున్నాయి, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతూ ఉంది. ఈ కారణంగా ఏమవుతుందంటే ఊబకాయము, హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటి జబ్బులు ఎర్లీగా ఆన్సెట్ అవుతున్నాయి.
ఫోన్ చూస్తూనే నిద్రలేస్తున్నారు నేటి తరం పిల్లలు. చరవాణి చూస్తూనే రోజంతా గడుపుతున్నారు. ఆహారం, ఆటవిడుపు, ఆహ్లాదం అన్నీ ఫోన్లోనే. ఒకవేళ ఇవ్వకపోతే వాళ్లు చేసే మారాం మామూలుగా ఉండదు. తల్లిదండ్రులకు మరో దారిలేక ఫోన్ చిన్నారుల చేతికి ఇస్తున్నారు. దీంతో ఆలోచన శక్తి మందగించడం సహా అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. చక్కగా తోటివారితో ఆడుతూ పాడుతూ సాగిపోవలసిన బాల్యం ఆన్లైన్ ఎరలో చిక్కుకుని విలవిల్లాడుతోంది. పిల్లలే కాదు, యువత కూడా గంటల తరబడి మొబైల్ ఫోన్లలో తలమునకలవుతున్నారు. చాటింగ్, రీల్స్తో సమయం వృధా చేసుకోవడంతో పాటు బెట్టింగ్ యాప్స్ బారిన పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. పెద్దవాళ్లు కూడా క్రమంగా చరవాణి చెరలో చిక్కుకుంటున్నారు. ఇలా వయస్సుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్ ఫోన్కి బానిసలుగా మారుతున్నారు. మొబైల్ రాకతో మానవ సంబంధాల కంటే డిజిటల్ సంబంధాలకు అధిక ప్రాధాన్యత సంతరించుకుంది. కుటుంబ సభ్యులు ఎవరి ఫోన్లో వారు బిజీగా ఉండిపోయి ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం తగ్గిపోయింది. దీంతో బంధాలు, బంధుత్వాలకు మధ్య అంతరం పెరిగిపోయింది. సమాచార మార్పిడి సాధనంగా వచ్చిన స్మార్ట్ ఫోన్ మానవ సంబంధాలను ప్రభావితం చేసే స్థాయికి చేరింది. ఆన్లైన్ తరగతుల పుణ్యమా అంటూ ఫోన్ అందరికీ చేరువైంది. ఎనిమిదేళ్లొచ్చేసరికి చాలామంది చేతుల్లో చరవాణులు ఉన్నట్లు National Commissioner for Protecting Child Rights గణాంకాలు చెబుతున్నాయి. WHO నిబంధనల ప్రకారం పిల్లలు రెండు గంటలకు మించి మొబైల్ చూడకూడదు. కానీ వాస్తవ పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
చిన్నపిల్లలు, పుట్టిన పిల్లలు ఒక సంవత్సరం కూడా రాదు, వాడు ఫోన్లు ఇట్లా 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 వాడేస్తున్నాడు. మనం అంటే పిల్లలు పేరెంట్స్ కూడా ఏం చేస్తున్నారు అంటే అన్నం తినిపెట్టడానికి కూడా ఫోన్లు చేతిలో పెడుతున్నారు. అంటే వాళ్ళ పని ఈజీ చేసుకోవడానికి. అంటే ఇప్పుడు ఫరే సోషల్ మీడియా అంటే ఈ మధ్యలో వచ్చింది, అంతకుముందు సోషల్ మీడియా లేదు కదా. సో చెయ్యొచ్చు, ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. కాకపోతే ఈవెన్ పేరెంట్స్ కూడా ఈజీ వేస్ని ఎంచుకుంటున్నారు అనమాట పిల్లలకి తినిపించడం. అట్లనే యూత్ పొరాలను చూసుకుంటే దాంట్లో ఈ సోషల్ మీడియాలో ఈ బెట్టింగ్ యాప్లు కావచ్చు, బిట్టింగ్ యాప్లు కావచ్చు, దీన్ని ఎట్లా అరికడతారో ఏందో అర్థమవుతలేదు. దానివల్ల ఏదో లింక్ వస్తుంది, ఏమీ తెలియదు మనకి, క్లిక్ కొడతాడు, పైసలు పోయినాక లబోదీపం కొట్టుకుంటారు, అమ్మాయికి చెప్పుకోలేరు, సూసైడ్లు ఇవి కూడా చాలా ఎక్కువైపోయినాయి. ఇది కూడా ఖచ్చితంగా government hundred and one percent పట్టించుకొని ఎక్కడి నుంచి అవుతుంది అరికట్ట అరికట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి.
ఈ జనరేషన్కి సోషల్ మీడియా అనేది చాలా మెయిన్ ప్లాట్ఫామ్ అయిపోయింది అనమాట. అంటే మాట్లాడుకోవడంలో కానీ అది కానీ ఇది పోతే ఎవ్రీథింగ్ అని అయిపోయింది అనమాట. ఇంతకుముందు ఇంతకుముందు వాట్సాప్ అనేది వాట్సాప్లో కొంచెం అది చూసే దొరికే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు కొత్తగా స్నాప్చాట్ అని కొత్త కొత్త యాప్స్ అనేవి వస్తున్నాయి. ఆ యాప్స్ చేసిన మిని మినిట్కి మొత్తం ఎరే డేటా మొత్తం ఎరేస్ అయిపోతుంది. దాన్ని మిస్లీడింగ్ అవుతుంది, యూత్ అంతా మిస్లీడ్ చేసుకుంటున్నారు. సో దాంతోపాటు మన యూట్యూబ్ అయితే ఇన్స్టాగ్రామ్ అయితే ఫేస్బుక్ అయితే మొత్తం ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అందులో హెడ్లైన్ ఒకటి ఉంటుంది, లో ఇన్ డెప్త్కి పోతే ఇంకో మ్యాటర్ ఉంటుంది. పేరెంట్స్ ఇప్పుడు పే కొంతమంది పేరెంట్స్ ఉంటారు, అవి చాలా చాలా వరకు అది రియాలిటీ ఏందో తెలియదు. వాళ్ళు వ్యూస్ కోసం రియాలిటీ దానికోసం ఏం చేస్తారు, ఫేక్ న్యూస్ ఒకటి స్ప్రెడ్ చేస్తారు. అది అది నిజమే అనుకుని వాళ్ళు కంగారుగా పడి అది పడి మొన్న ఆపరేషన్ సింధూర్ అయితే జరిగింది ఒకటి, మా బయట స్ప్రెడ్ చేసేది ఒకటి.
ప్రతి మనిషి జీవితంలో బాల్యం ఎంతో అమూల్యమైంది. మొబైల్ ఆ చిన్నారి బాల్యాన్ని పూర్తిగా ఆక్రమిస్తోంది. పసిపిల్లల్ని కాసేపు కుదురుగా ఉంచేందుకు తల్లిదండ్రులు ఫోన్ అలవాటు చేస్తున్నారు. క్రమంగా ఇది డిజిటల్ అడిక్షన్కు దారితీస్తూ పసిపిల్లల పాలిట పాశంగా మారుతోంది. నలభై శాతం పిల్లలు తమ సొంత మొబైళ్లు కలిగి ఉన్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. ఆన్లైన్ క్లాసుల కోసం మొదలైన ఫోన్ వాడకం నానాటికి పెరుగుతూ తీవ్ర రూపం దాల్చింది. సమయంతో సంబంధం లేకుండా ఫోన్కు బానిసలుగా మారుతున్నవారు లెక్కకు మిక్కిలి. లేచినప్పట్నుంచి పడుకునేదాకా మొబైల్తోనే ఎక్కువగా గడుపుతున్నారు. ఫలితంగా ఒత్తిడి, భావోద్వేగాలపై నియంత్రణ కోల్పోవడం వంటివి జరుగుతున్నాయి. మానవ సంబంధాల నిర్వహణ సరిగా లేక చిన్న సమస్యలకే కుంగుబాటుకు లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల చిన్న వయసులోనే హృద్రోగ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మానసిక ఆరోగ్యం దెబ్బతినడంతో పాటు కళ్లు పొడిబారటం, చిన్న వయసులో దృష్టిలోపం వంటి సమస్యలు వస్తున్నాయి. అలాగే గంటల తరబడి కూర్చుని ఉండటం, వీడియోలు చూస్తూ పరిమితికి మించి తినడం వల్ల ఊబకాయం బారిన పడే ప్రమాదం ఉంది. వైద్య నిపుణుల సూచనల మేరకు ఐదు సంవత్సరాల వరకు ఫోన్ చూడొద్దు. ఐదు నుంచి పదేళ్లలోపు పిల్లలు కేవలం గంటసేపు మాత్రమే చూడాలి. పదిహేను నుంచి ఇరవై ఏళ్లలోపు పిల్లలు రెండు గంటలు మించొద్దు. ఆపై వయసు గలవారు నాలుగు గంటలకు మించి మొబైల్ స్క్రీన్ చూడొద్దని నిపుణులు సూచిస్తున్నారు. అది కూడా తప్పనిసరి, అవసరమైతే మొబైల్ వినియోగించాలని చెబుతున్నారు.
ఆ స్మార్ట్ ఫోన్ యూజ్ చేసి కొంచెం వాళ్ళు వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి కానీ ప్రాపర్ you know world వైడ్గా ఏం జరుగుతుంది అది తెలుసుకుంటే కొంచెం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది.
సో వాళ్ళు మెయిన్ కమ్యూనికేషన్ పైన ఫోకస్ చేసుకోవచ్చు. లైక్ ఏమన్నా ట్రైనింగ్స్ కానీ తీసుకొని, ఇంగ్లీష్ స్పీకింగ్ కానీ అవి ఎక్స్పీరియన్స్ తీసుకోవడం, అండ్ ట్రైనింగ్స్ ఎక్సెల్ వీడియోస్ ఉంటే మనకి యూట్యూబ్లో అవి చూడాలి. అండ్ అనవసరంగా రీల్స్ కానీ డ్యాన్సులు కానీ అలాంటివి చూసి చూడడం వల్ల వాళ్ళే లాస్ అవుతారు.
పొద్దుగాల రాత్రి మధ్య రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తే, ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి రెండు మూడు గంటలకు పూల పిచ్చే ఉంటుంది. ఏ పని చెప్తే వినరు, ఏం పని కసురు కూడా తిట్టు కూడా పోతారు, ఏ మాట వినరు మా వాళ్ళు అయితే.
ఎక్కువ సమయం ఫోన్ పట్టుకోవటం వల్ల చిటికెన వేలుపై బరువు పడి pinky trigger, pinky finger, phone pinky వంటి సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ వినటానికి వింతగా అనిపించినా ప్రస్తుతం ఎవ్వరికీ తెలియకుండా అందరినీ వేధిస్తున్న సమస్యలు. గంటల తరబడి ఫోన్ బ్యాలెన్స్ చేయటం వల్ల నరాలపై ప్రభావం చూపుతుంది. కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అనే సమస్యకు దారితీసే అవకాశం ఉంది. అలాగే ఎక్కువసేపు ఫోన్లో తలపెట్టడం వల్ల మెడ కండరాలు దెబ్బతినే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
Even children from two years to ten years also అసలు ఫోన్ అడిక్షన్ ఎంత సివియర్ అయిపోయిందంటే patients come and complain about the dryness or బాబు బాగా కళ్ళు నలుస్తున్నాడు, బాగా రెప్పలు ఫ్రీక్వెంట్గా కొడుతున్నాడు, అసలు క్లారిటీ బాగా చూడట్లేదు, సోఫాలో కూర్చున్న టీవీ కనిపించట్లే అని చెప్తున్నారు. Since two years only usually మన కార్నియా అనేది డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది if you don't control your screen time properly. Any screen time is a bad screen time, అలా లిమిట్ ఏం ఉండదండి. But make sure not more than forty minutes a day. That is adequate screen time more than five years of age. That too below five years do not entertain your child into any kind of phone usage, screen usage or any kind of you know digital platform మీద do not entertain any kind of screen time over the screen.
Cyber bullying అంటాము. అంటే ఈ ఈ మా సోషల్ మీడియా ద్వారా వాళ్ళు చేయకూడని పనులు చేస్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు, తద్వారా క్రిమినల్ యాక్టివిటీస్ పెరుగుతున్నాయి, క్రైమ్కు లోన్ అవుతున్నారు, అలా జైలపాలు కూడా అవుతున్నారు. ఫోన్ డీ అడిక్షన్ సెంటర్స్ ఇప్పుడు డెవలప్ అయినాయి. తద్వారా మనం ఒక రెస్పాన్సిబిలిటీ చిల్డ్రన్గా కానీ రెస్పాన్సిబిలిటీ అడల్ట్స్కి కానీ పేరెంట్స్ చెప్పినట్టు వినాలి, లేదంటే మాలాంటి వాళ్ళు చెప్పినట్టు వింటే ఈ ఈ యొక్క కాంప్లికేషన్స్ ఏవైతే హెల్త్ పరంగా వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఫిజికల్గా మెంటల్గా వచ్చే కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయొచ్చు.
చిన్న వయసులోనే పిల్లలు డిజిటల్ అడిక్షన్కు గురై చదువులో వెనకబడుతున్నారు. వారి కోసం ప్రభుత్వం విద్యాలయాల్లో డిజిటల్ అడిక్షన్ సెంటర్లు ఏర్పాటు చేస్తోంది. ఎన్జీఓలు కూడా ఈ దిశగా పనిచేస్తున్నాయి. మరికొందరు ప్రత్యేక యాప్స్ రూపొందించి చిన్నారులకు ఫోన్ దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా అంతర్జాలం రాకతో అరచేతిలో ప్రపంచం చూసే అవకాశం ఉంది. కానీ కొంచెం ఆదమరిస్తే అసలుకే మోసం వచ్చే ప్రమాదం లేకపోలేదు. ఎందుకంటే ఇది రెండు వైపులా పదునైన కత్తిలాంటిది. జాగ్రత్తగా వాడుకుంటే ప్రయోజనాలెన్నో.
లేదంటే ప్రాణాల మీదకు వస్తుంది. కనుక మొబైల్ ఫోన్లు పిల్లలకు వీలైనంత దూరంగా ఉంచాలి. అవసరం మేరకే వినియోగించేలా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి. లేకపోతే పరిస్థితి మరింత దారుణంగా తయారై చిన్నారి బాల్యం చరవాణుల్లో చిక్కుకుని భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తుంది.